షర్మిల గారు ఈరోజు చేసిన కామెంట్స్ మీద ఏమంటారు? అంటే ఇప్పటివరకు కాంగ్రెస్ వాళ్ళే కుటుంబాన్ని విడదీశారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అనేది ఇప్పటివరకు ఉన్నది. షర్మిల గారు ఒక మా కుటుంబాన్ని విడదీసింది జగన్ అన్నయ్య గారే, అది మాకు తెలుసు, దేవుడికి తెలుసు, మా అమ్మకి తెలుసు, మా కుటుంబం అని చెప్పేసి చెప్తున్నారు.
ఆమె ఇప్పుడు ఏ పార్టీలో ఉంది? కాంగ్రెస్ పార్టీలో ఉంది ఆమె. కాంగ్రెస్ పార్టీని అన్నప్పుడు ఆమె రియాక్షన్ ఆ విధంగా ఉంటుందని మనం కొత్తగా ఇది చేయాల్సిన పనిలే. దేశమంతా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేసింది, ఏ విధంగా chandrababu నాయుడుతో చేతులు కలిపి కుట్రపూరితంగా కేసులు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆయన్ని అవమానపరిచిందో అవన్నీ ప్రజలు మర్చిపోరు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అయితే ఘోరం. రాష్ట్ర విభజన, రాష్ట్రాన్ని అడ్డగోలుగా ఈ రోజుకి మనకు రాష్ట్రంలో సరైన రాజధాని లేకుండా ఉన్నాము అంటే, దాని నడి రోడ్డు మీద ఉన్నాము అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. అట్టాటి కాంగ్రెస్ పార్టీలో చేరామా, ఇది కుటుంబంలో సమ సమస్యల్ని మీటింగ్లో చెప్పి అవన్నీ దానికి మనమే వే అన్నే బాధ్యుడు అని అంటే కూడా కరెక్ట్ కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా విభజించింది, ఇదివరకు ఎప్పుడు ఏ విధంగా విభజించింది, ఇప్పుడు ఏ విధంగా విభజించింది, అవన్నీ కూడా ప్రజలు మర్చిపోరు. సరేనా?
సార్, సిద్ధమని భారీ హోర్డింగ్లు పెట్టి వైసీపీ నేతలు వాళ్ళని వాళ్ళే మోసగించుకుంటున్నారు తప్పితే ప్రజలు సిద్ధంగా లేరు అనేది ప్రతిపక్షాలు.
ఇప్పుడు సిద్ధం పెట్టినందువల్ల సిద్ధం పెట్టినందువల్ల నిన్ను కానీ ప్రజలను కానీ మేము మోసం చేస్తున్నామమ్మా?
ఎవరు అది కాదమ్మా,
ఎవరిని మోసం చేయట్లేదమ్మా. మేము అడుగుతున్నాం, మా పార్టీ తరఫున ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు మీడియా, కొంత పచ్చ మీడియా వాళ్ళు కొంతమంది, కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు వాళ్ళ మీద మన మీద దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా తిప్పికొట్టాలి కానీ దానికి మీరు సిద్ధమా అని మా కార్యకర్తలను మోటివేట్ చేసుకునే దానికే మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నామమ్మా, అంతేగాని
కాదు, ఒక విషయాన్ని ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి చెప్పిన వ్యక్తులు ఒకసారి ప్రజలకి వెళ్తే దాన్ని అడిగితే తెలుస్తుంది. ప్రజల దగ్గరికి గ్రామాలకి పోయి వాళ్ళని అడిగితే అది తెలుస్తుంది. మైకిల ముందు ఈ టీవీల ముందు కూర్చొని మాట్లాడి మాట్లాడే కంటే డైరెక్ట్గా క్షేత్రస్థాయికి పోయి ఆ క్షేత్రంలో నా ప్రజలతో మాట్లాడి మమేకమైతే అప్పుడు వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. ఇవాళ చెప్పినవన్నీ కూడా
సార్, ఎంతవరకు మీ ప్రత్యర్థి chandrababu, pawan kalyan మీ మీ లిస్ట్లో షర్మిల కూడా యాడ్ అయ్యారంటే ఏం చెప్తారు సార్?
కాలేదు. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో, బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎన్ని శాతం ఓట్లు ఉన్నాయి? గత రెండు ఎలక్షన్ల నుంచి చూసాం. మేము కాంగ్రెస్ పార్టీగానే చూస్తాం కానీ అందులో పార్టీ అధ్యక్షుడు ఎవరా ఈ రాష్ట్రంలో అనేదానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓకే,
రాష్ట్రంలో పది చాలా పార్టీలు ఉన్నాయి.
కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, లోక్సత్తా ఉంది, లోక్సత్తా ఉంది, అన్ని పార్టీలు బహుజన్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. దానికే ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు. కానీ రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, రాష్ట్రానికి ఏ నాయకుడు ఏం చేశాడు, ఆయన హయాంలో ఏం చేశారు అనేది మన ముఖ్యం. ఇప్పుడు ఒక చేసింది ఒక విషయాన్ని రేపు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఏ పార్టీ అన్యాయం చేసింది,
ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు chandrababu నాయుడు తాలూకా పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం. అందులో అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పలేదు, వస్తే నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి ఒకటి మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులంతా ఇస్తామన్నా నిన్న రోజున నాలుగో దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, రెండు వేల నుంచి మనం ఒకటో తారీఖు నాడు మూడు వేలు పెన్షన్ ఇచ్చాం. ఇది అవునా కాదా? ఎక్కడైనా మోసం చేసామా? లేదు ఎక్కడైనా మభ్య పెట్టామా? ఎక్కడైనా ఇచ్చేసామా? ఏదైనా మా మా మేము చేసింది మా ముఖ్యమంత్రి చెప్పిందే చేస్తారు, చేసింది చెప్తారు.
సార్, మద్యపాన నిషేధం చేస్తా కానీ ఎలక్షన్కి వెళ్ళనన్నారు అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు సార్.
ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి మేము చెప్పామా? చూమెట్టు ఎక్కడ చెప్పాం?
ఎలక్షన్లో నియంత్రణ చేస్తాము అని చెప్పారు.
చూమెట్టు ఎప్పుడు మద్యపాన్ని దశల వారీ నియంత్రణ చేస్తామని చెప్పాము, దశల వారీ చేస్తామని చెప్పాము. అందుకని మేము వచ్చి ఎలక్షన్కి వెళ్తామని చెప్పాము. ఎందుకని మాటలు తప్పు కదా, అది ఇంత మంచిలో చెప్పడం.
ఆరోపణలు చేస్తున్నారు.
ఆరోపణలు చేయడం ఏం పోయింది?
ఆరోపణలు వంద చేస్తారు.
ఎవరైనా చెప్తారు. ఓ రోడ్డు మీద వెళ్తుంటే ఒకరు వెళ్ళిపోతుంటే ఎంతమంది అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ అంటారు, జై పెడతారు, చీ పెడతారు. ఆ జైకి మేము వచ్చి పొంగిపోము, చీకి మేము వచ్చి బాధపడం. మాకు అల్టిమేట్గా మేము ఆన్సరబుల్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వాళ్ళకి మేము అవుతాం.
ఉంది ఇది
ఏమి ఏమి ఏమంతరా ఏమంతరా ఏముండవు, అన్నీ ఉంటాయి.
ఏం లేదమ్మా, అన్ని ఏర్పాట్లు ఇక్కడ పోలీసు అధికారులను పిలిచి కూడా మాట్లాడటం జరిగింది. ట్రాఫిక్ ఎటు రెగ్యులర్ ట్రాఫిక్లో ప్రయాణికులకు కానీ వేరే దూర ప్రాంతాలకు పోయే వాహనాలకు కానీ ఎటువంటి అంతరాయం లేకుండా ముందు నుంచే ట్రాఫిక్ డైవర్ట్ చేసే అవకాశాలు చూసుకొని ఏ పక్కకు పోయే ట్రాఫిక్ని ఆ పక్క డైవర్ట్ చేసి ఏర్పాటు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పడం జరిగింది.
రహదారులు మా.